తుఫాను ప్రభావంతో నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షం కురవడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ ప్రభావం వల్ల నంద్యాల జిల్లా వ్యాప్తంగా సోమవారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను కాకినాడ వద్ద మంగళవారం రాత్రి తీరాన్ని దాటే అవకాశం ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమై తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి వసతులు ఏర్పాటు చేశారు. మంగళవారం మధ్యాహ్నానికి తీరాన్ని చేరాల్సిన తుఫాను వేగం మందగించడంతో మంగళవారం అర్ధరాత్రికి తీరాన్ని దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. శ్రీకాకుళం, కాకినాడ, కోస్తాంధ్రాల్లో భారీ ఈదురుగాలులు, వర్షం నమోదు కావడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో సెలవులు ప్రకటించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా తుఫాను ప్రభావం ఉండడంతో ప్రభుత్వ పాఠశాలలకు సెలవులు ప్రకటించి ప్రజలను అప్రమత్తం చేశారు. ప్రజలకు తగిన సూచనలు, సలహాలు తెలియజేస్తూ రెవెన్యూ, పోలీసు, విద్యుత్ శాఖ, అగ్నిమాపక శాఖ అధికారులను అప్రమత్తం చేసి అందుబాటులో ఉంచారు. ఎడతెరిపి లేని వర్షంతో మొక్కజొన్న రైతులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. కోత కోసి ఆరబెట్టిన మొక్కజొన్నలు వర్షానికి తడవడంతో రంగుమారి మొలకలు రావడం రైతులను ఆవేదనకు గురిచేస్తుంది.
వ్యాపారస్తులు ఈ అసలు వాన వాన పడి చాలా నష్టం అయిపోయినాయి. నానిపోయినాయి. ఈ రుణాలు పట్ట కప్పినామంటే ఇంకా మొలకెత్తుతాయి ఇవి. ఇప్పుడు ఉడుకులేసినా సార్, ఇవి చాలా ఘోరంగా ఉంది సార్ రైతు పరిస్థితి.
పసుపు, అరటి పంటల్లో నీరు చేరడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. తుఫాను ప్రభావంతో వందలాది ఎకరాల్లో వరి పంట నేలవాలింది. వంకలు, వాగులు పొంగిపొర్లడంతో ఎటువంటి ప్రమాద సంఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు తగిన జాగ్రత్తలు చేపట్టారు. అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ తుఫాను ప్రభావం మరో రెండు రోజుల పాటు ఉంటుందని అధికారులు సూచించారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.